అవునా? లేకపోతే రిలీఫ్ వచ్చుద్దా? ఎవరన్నా ఇక్కడ ఉన్నోళ్ళు, సార్ నేను ఇంకొక 10 సంవత్సరాలు చేస్తే ఈ కర్మ ఉండదు సార్ నాకు, ప్రశాంతంగా బతుకుతాను అన్నోళ్ళు ఎవరు నుండి చేతులు ఎత్తున్నారు? ఉన్నారు ఎవరన్నా? లేరు కదా. ఈ భూమి మీద ఉన్నా నువ్వు ఉన్నావా? యా నువ్వు ఉన్నా? ఈ కాదు, మీరున్న రంగాల్లో మీరు చాలామంది హౌస్ వైఫ్లు ఉన్నారు, టైలర్లు ఉన్నారు, చాలామంది బయట పని చేసుకుంటూ ఉన్నారు. మీరున్న రంగాల్లో ఎప్పటిదాకా పనిచేస్తే మీరు సెటిల్ అవుతారు? మేము ఇంక చేయాల్సిన అవసరం లేదు సార్ అని ఎక్కడ కొలమానం ఉందా? అంటే రేపు చనిపోబోయే ముందు రోజు దాకా మనం పనిచేస్తేనే డబ్బులు. చాలామంది ఏమనుకుంటారంటే 60 తర్వాత రిటైర్ అవుతాం కదా సార్, అప్పుడు ఖాళీగా కూర్చుంటా ఉంటాం. కూర్చొని కీ ఏమో కోడలు కడిగిపోతుంది, నాకు కోటి అన్నట్టు సంపాదించింది మొత్తం అటు పోతుంది. ఏదో ఒక పని మనం చేస్తూ ఉంటేనే డబ్బులు వస్తూ ఉంటాయి. నేను ఏం చెప్తున్నానంటే ఈ రంగాన్ని నేను ఎందుకు ఎంచుకున్నానంటే ఈ భూమి మీద ఉన్న బయట ఏ రంగంలో కూడా మనం రేపు చనిపోబోయేదాకా ఈరోజు పనిచేస్తేనే ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో మాత్రమే కొన్ని రోజులు పనిచేసుకొని నెట్వర్క్ బిల్డ్ చేసి నువ్వు ఆగిపోయినా, నువ్వు లేకపోయినా, నువ్వు నిద్రపోతున్నా డబ్బులు వస్తాయి. అందుకు నేను వెస్టేజ్లోకి వచ్చాను. మీకు ఎగ్జాంపుల్ బయట ఏమి చెప్పను, నేను జాయిన్ అయ్యి 16 నెలలు. ఎన్ని?
16 నెలలు.
16 నెలలు, 18 నెలలు వేసుకున్నాను యావరేజ్గా. ఇందులో 8 నెలలు జస్ట్ పార్ట్ టైం అనుకున్నాను, ఫుల్ టైంగా 10 నెలలు ఐడి తీసుకున్న, ఐడి ఫ్రీ. ఇప్పుడు నా కింద 4560 మంది ఉన్నారు. ఎంతమంది? రూపాయి పెట్టుబడి లేకుండా జస్ట్ నేను ప్రొడక్ట్లు వాడుకుంటూ, చిల్లర కొట్టులో కొనుక్కునే సరుకులు ఈ వెస్టేజ్లో కొనుక్కుంటూ, నాకు తెలిసిన విషయాన్ని, నాకు మంచి అనిపించిన విషయాన్ని మొత్తం ప్రచారం చేసుకుంటా వెళ్తున్నాను. అర్థమైందా? ఇప్పుడు ఆ ప్రాసెస్లో భాగంగా నా కిందకి ఎంతమంది నెట్వర్క్ వచ్చారు? సరే, ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ బాపట్లలో ఉన్నా, అవును కదా? నా టీము రాజమండ్రి, నంద్యాల, గుంటూరు, ఒంగోలు, కొండేపి, మొత్తం ఆల్ ఓవర్ ఏపీలో మొత్తం ఉంది. ఇప్పుడు ఈ 4560 మంది ఎవరెక్కడ టీ తాగినా నేను బాపట్లో ఉన్నా నాకు డబ్బులు వస్తాయి. ఎవరెక్కడ పేస్ట్ రుద్దుకున్నా, ఎవరెక్కడ పర్ఫ్యూమ్ పూసుకున్నా, ఎవరెక్కడ గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్లు వేసుకున్నా నాకు డబ్బులు వస్తే రావా?
వస్తాయి.
నువ్వు పోయి నీ బర్రెకి మేత వేసి పాలు పిండితే నీకు డబ్బులు వస్తాయి. నువ్వు పోయి నీ టైలరింగ్ ఓపెన్ చేసి జాకెట్ కుడితే నీకు డబ్బులు వస్తాయి. నేను ఎక్కడ కూర్చున్నా, వీళ్ళలో ఎవరెక్కడ ఏ ప్రొడక్ట్ వాడుకున్నా నా అకౌంట్లోకి
డబ్బులు వస్తాయి.
బాగుందా? బాగా బాగుంది.
సార్ తెలివిగా ఆలోచిస్తే ఈ భూమి మీద ఇంతకంటే సులభంగా డబ్బులు సంపాదించే మార్గం ఇంకోటి లేదు. మేబీ టీంని బిల్డ్ చేయడం కష్టమే, నేను ఈజీ అని చెప్పట్లా. బట్ ఇది కనుక మీరు లాజిక్ పట్టుకుంటే, నెట్వర్క్ను బిల్డ్ చేసుకుంటే మనం ఎక్కడ కూర్చున్న డబ్బులు సింపుల్ లాజిక్ సార్. ఎంఎస్ఆర్ గారు మొత్తం నేను స్టార్టింగ్లో గమనించినప్పుడు నా కాడికి వచ్చినప్పుడు 10,24,000. ఎంత ఇప్పుడు 15 లక్షలు, సున్నా రెండు, ఓకే. ఏంది ఎంత? నెక్స్ట్ నేను 2 నెలల తర్వాత 20 లక్షలు అంటున్నాడు. ఎందుకు తెలుసా? ఇప్పుడు ఆయన ఎక్కడో ఉన్నాడు, ఇంటికాడ రెస్ట్ తీసుకున్నాడు.
డిసెంబర్కి 20 లక్షలు
ఈరోజు గుంటూరు బాపట్లోని మీటింగ్ చేస్తున్నాడు లేదా? నా బోటోళ్ళు ఆంధ్ర తెలంగాణ మొత్తం మీద 1000 మంది రోజు 3 మీటింగ్లు పెడితే ఆయన 3 మీటింగ్లే పెడుతున్నాడు. బట్ మేము పెట్టేది మొత్తం మన టైమింగ్ అవర్స్, మా స్కిల్స్, మా ఎనర్జీ మొత్తం ఆయన అకౌంట్లో పోతుందా లేదా? మీకు ఎందుకు డబ్బులు రావు, తక్కువ వస్తాయి అంటే మనకి బయట రంగాల్లో నువ్వు ఒక్కదానే కష్టపడుతుంటావు. ఇక్కడ ప్లస్ ఏంటంటే నీతో పాటు కొన్ని రోజుల తర్వాత నీ టీం పనిచేస్తూ ఉంటుంది. అర్థమైందా కదా? ఈ వెస్టేజ్లో ఎందుకు చేస్తున్నావు అంటే మనం పనిచేస్తే డబ్బులు రావడం కాదు సార్, నువ్వు కొన్ని రోజులు పనిచేసి ఆగిపోయినా నువ్వు ఆగిపోయిన ఇన్కమ్ మాత్రం మొన్న ఒక ఆమె అడిగింది, అదేం సార్ వాళ్ళు ఎవరో సబ్బు రుద్దుకుంటే నీకు డబ్బులు రావట్లేదు అని అడిగింది కదా.
వస్తానే ఉంటుంది.
మరి నువ్వు అందరూ మోసం చేస్తున్నట్టు కదా అని కదా. మరి నువ్వు రుద్దుకుంటే మహేష్ బాబు డబ్బులు పోవడం ఎట్లా ఉంది ఆలోచించాను.
దానికి ఒప్పుకుంటా.
ఇప్పుడు నువ్వు రుద్దుకుంటే మహేష్ బాబు పోవట్లేదా? నువ్వు టీ తాగితే రష్మికకు డబ్బులు పోవటం ఏంది? నువ్వు పేరెంట్ ఎవరికి కొట్టుకుంటే ఆమెకి ఎవరికి డబ్బులు పోవటం ఏంది? అర్థమైందా? ఇప్పుడు దాకా నువ్వు వాడుకున్న ప్రొడక్ట్ల మీద డబ్బులు సెలబ్రిటీలు తీసుకుంటున్నారు. ఇక్కడ మనకి అవే ప్రొడక్ట్లు బేస్ చేసుకొని, అరే నాయన నువ్వు వాడుకొని ప్రొడక్ట్ నీ చేతిలో పెడుతున్నా, ఎంత స్కిల్స్ పెంచుకొని అంత తీసుకెళ్తే ఆ బిజినెస్ మ్యాన్కి ఇచ్చిన ఆపర్చునిటీస్ మొత్తం నీకు ఇస్తానని చెప్తున్నాను. రూపాయి పెట్టుబడి సింపుల్ కోట్ సార్. 2-3 సంవత్సరాలు కష్టపడి తర్వాత జీవితాంతం రాజులాగా బతుకుతారో, జీవితాంతం ఏ రోజు కూలి ఆ రోజు చూసుకుంటూ బానిసలాగా బతుకుతారో అది మీ ఇష్టం. అర్థమైందా? ఎట్లా బతకాలి? బతుకుదామా? బతుకుదామా? బట్ నేను ఈజీ అని చెప్పట్లేదు, ఈ బిజినెస్ యొక్క పవర్ చెప్తున్నా. ఇంక ఇదొక్కటి నేను రిస్క్ తీసుకుంది. యాక్చువల్గా మా మిస్సెస్ స్టార్టింగ్లో నేను దీంట్లోకి వచ్చినప్పుడు తిట్టింది. తిట్టడం అంటే మామూలు తిట్లు కాదు. తర్వాత మధ్యలో గొడవలు కూడా వచ్చినాయి మా ఇద్దరికి. ఎందుకంటే ఫీల్డ్లోకి వెళ్తే 3-4 రోజులు బయటికి వెళ్ళాలి. బట్ నేను అమ్మాయికి చెప్పింది ఒకటే, ఒక్క 3 ఇయర్స్ గమ్గా ఉండు, 3 ఇయర్స్ గమ్గా ఉండు, మినిమం 5 లక్షలకి వెళ్తా. ఇప్పుడు నా చెక్ వచ్చి యావరేజ్ 70,000 వస్తుంది. నెక్స్ట్ మంత్ అంటే డిసెంబర్ 9 తర్వాత 1,00,000 నుంచి 1.5 లక్షల మధ్యలో ఉంటుంది. ఎంత ఎంత ఉంటుంది? నెక్స్ట్ డిసెంబర్కి 3 లక్షలు ఉంటుంది.
ఆలోచించండి, 3 లక్షలు చెక్ వెళ్ళాక ఒక వారం రోజులు నా భార్యను తీసుకొని తిరుపతి వెళ్తే ఎవరైనా తంబు ఏమైనా ఎవరు ఉన్నారా? నువ్వు యాడికి పోయిన వాళ్ళు ఉన్నారా? బాస్ ఉన్నాడు ఎవరన్నా? బాగలేక నెల రోజులు పడుకుంటే డబ్బులు ఆగుతాయా? అసలు పొరపాటున నాకు నచ్చింది ఏంటంటే, నాకు ఏదైనా ఇబ్బంది జరిగి నేను చనిపోయినా నెక్స్ట్ మంత్ నుంచి ఆ 3 లక్షలు నా భార్యకి ఇస్తాను. అర్థమైందా? నా భార్య బతుకున్నంతకాలం అమౌంట్ వస్తాయి, తను పోయిన తర్వాత అదే అమౌంట్ నా పిల్లలకు వస్తుంది. ఇప్పుడు మీరు పని చేస్తున్నారు, మీరు పని చేయడం ఆగిపోతే మీ పిల్లలు మళ్ళీ ఎల్కేజీ నుంచి చదవాలా లేదా? ఇప్పుడు నా ఐడి నా భార్య దగ్గరికి పోయాక 5 లక్షలు అయింది. ఒకవేళ ఏదైనా జరిగి ఇబ్బందులు అయితే మా భార్య ఎక్కడి నుంచి స్టార్ట్ చేసింది? 5 కానీ స్టార్ట్ చేసింది. మళ్ళీ పోయి చిన్న చిన్న పనులు చేయాల్సిన అవసరం మళ్ళీ నా భార్య కాడి నుంచి నా బిడ్డ కాడికి పోయి 10 లక్షలు అయింది అనుకోండి, నా బిడ్డ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసింది?
లేదు. 10 లక్షల నుంచి.
అర్థమైందా? నేను ఒక్కడిని కష్టపడితే రూపాయి పెట్టుబడి లేకుండా ఒక 3 సంవత్సరాలు దీంట్లో ఉంటే నాకు, నా భార్యకి, నేను లేకపోయినా నా పిల్లలకి 3 జనరేషన్కి సెక్యూరిటీ ఇస్తానంటే వెస్టేజ్ కోసం. చాలా మంది చేస్తున్న తప్పు ఏంటంటే జీతాన్ని ఇచ్చే దానికోసం ఏమో ప్రాణం పెట్టి పనిచేస్తున్నారు, ఇక్కడ 3 తరాలు మారుస్తానంటారా అంటే టైం లేదు సార్ అన్నారు. నాకు నేను వాళ్ళ గురించి నేనేం చెప్పలేను, బట్ నేనైతే ప్రాణంగా పనిచేస్తున్నాను. మీరు జస్ట్ గ్రూప్లో చెక్ చేస్తా ఉండండి, నేను చెప్పి చెక్ వచ్చిన తర్వాత చూస్తాం. చేద్దాం అందరమే చేద్దామా?
Yes.
Okay, thank you. కొత్త వాళ్ళు ఇంతే సార్, ఎందుకు మీరు నెక్స్ట్ డిసైడ్ చేసుకోండి, మీరు చేయాలా వద్దా నేనుగా అడగను. ఐడీలు వేసుకోండి, రాయండి, నేను ఎందుకు వచ్చానో క్లారిటీ ఇచ్చాను. ఓకేనా? ఇక్కడ చాలా గవర్నమెంట్ వాళ్ళు ఇందాక మీరు విన్నారు, చాలా టెస్ట్ ఉంది. నెక్స్ట్ ఇమీడియట్గా మీ అప్లైనర్స్ ఏం చేయాలో మీకు చెప్తారు. కొత్త వాళ్ళు వెళ్ళిపోండి, బ్రాంచ్ పైన వాళ్ళు కూర్చొని కొన్ని మాట్లాడుకోండి.